ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో గల బోస్ బొమ్మ సెంటర్ నందు సమైక్య ప్రెస్ క్లబ్ నూతన కార్యాలయం ప్రారంభంలో భాగంగా కార్యక్రమంలో పాల్గొన్నారు తిరువూరు ఎస్ఐ సత్యనారాయణ. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముందుగా నా పేరు సత్యనారాయణ, తిరువూరు సబ్ ఇన్స్పెక్టర్. అందరికీ నేను ముప్పై ఒకటి సందర్భంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ సందర్భంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఏదైతే మనకి రాత్రి పది వరకు పర్మిషన్స్ ఉంటాయి అన్ని కూడా, పది తర్వాత అన్ని కూడా అన్ని ఎస్టాబ్లిష్మెంట్ క్లోజ్ చేస్తాం. పర్మిషన్ ఇచ్చిన టైం వరకే మీ అన్ని ఉంచుకోవాలి. వైన్ షాప్స్ కానీ, ఇతర ఇతర కేకుల షాపులు కానీ, దుకాణాలు కానీ అన్నింటిని కూడా. ముఖ్యంగా నేను యువతకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, త్రిపుల్ రైడింగ్ చేయకూడదు, తాగి బండి నడపకూడదు, ఓవర్ స్పీడ్ వెళ్ళకూడదు. అదేవిధంగా సైలెన్స్ తీసి బండి నడపడం, నెంబర్ ప్లేట్ లేకుండా బండి నడపడం, అమ్మాయిల్ని రోడ్డుపై వెళ్తున్న వాళ్ళని టీచ్ చేయడం, ఓవర్ స్పీడ్తో వెళ్ళి యాక్సిడెంట్లు గురికావడం, అటువంటి చేయకూడదని సందర్భంగా మీకు కోరుతున్నాను. కొత్త సంవత్సరంలో మనం సంతోషంతో ఆనందంతో వెళ్ళాలి తప్ప తాగిన మత్తులో భయంతో బాధతో వెళ్తే ఆ సంవత్సరం అంతా కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి కొత్త సంవత్సరంలోకి హ్యాపీగా థర్టీ ఫస్ట్ నైట్ మంచిగా చేసుకుని మంచిగా నిద్రపోయి చక్కగా జనం హ్యాపీ సంతోష సుఖసంతోషంతో చేసుకోవాలి. కుటుంబ సభ్యులతో హ్యాపీగా చేసుకోవాలి తప్ప మనం ఒంటరిగా ఉండి ఎవరి కోసం ఎవరు ఎవరి ఆనందం కోసం నువ్వు బలైపోకూడదు. కాబట్టి ముఖ్యంగా యూత్ అనే వాళ్ళు అందరూ లైసెన్స్ కలిగి ఉండాలి. లైసెన్స్ లేకుండా ఎవరు కూడా రోడ్డు మీద రాకూడదు. ట్రిపుల్ రైడింగ్ చేసినా, తాగి నడిపినా, వితౌట్ లైసెన్స్ నడిపినా, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడిపినా, అదేవిధంగా ముఖ్యంగా చెప్పాల్సింది హెల్మెట్స్ లేకుండా బండి నడిపిన బండి బండి కూడా సీజ్ చేయడం పడుతుంది. కాబట్టి పోలీసు వారు సహకరించండి. మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలని, క్షేమంగా ఉండాలని, at the same time safe గా ఉండాలని తిరువూరు పోలీసు వారు కోరుకుంటున్నారు. కాబట్టి మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ నూతన సంవత్సరాన్ని హ్యాపీగా కుటుంబ సభ్యులతో సుఖసంతోషం చేసుకుంటారని, ఎవరు ఎటువంటి ప్రమాదానికి, ఎటువంటి గొడవలకి అడుగు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో కొత్త సంవత్సరంలో అడుగు పెడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.